నమస్తే, welcome to BRK. నేను విజయ. హాక్సెన్స్ Business Solutions Private Limited founder and CEO Anvesh Kumar గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi ma'am.
మీరు ప్రాజెక్ట్స్ చేస్తుంటారు కదా, ఇప్పుడు ఏఐకి సంబంధించి ఎలాంటి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అండ్ దీన్ని ఎలా నేర్చుకోవడం అసలు?
సో ఇదివరకు ఏంటంటే నార్మల్ టెక్నాలజీస్ ఉంటే సరిపోతుంది. అంటే ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కానీ ఏదైనా క్లౌడ్ కంప్యూటింగ్ నేర్చుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఏఐ కూడా మనకి మనం ఉన్న స్కిల్ సెట్స్లో ఏఐ కూడా యాడ్ అయ్యి ఉండాలి. సో ఇప్పుడు రీసెంట్గా మాకు వచ్చే ప్రాజెక్ట్స్ కానీ, ఇప్పుడు మా ఎండ్ క్లయింట్స్ మాకు ఇచ్చే రిక్వైర్మెంట్స్ కానీ ఏదైనా కూడా కొంచెం ఏఐతో ఎక్కువ ఉంటున్నాయి. ఒక 30 టు 40% పెరిగినాయి. ఏఐతో కావాలని ఎల్ఎల్ఎం అంటారు, ఎన్ఎల్పి అంటారు, జెన్ఏఐ అంటారు. These are all in AI. So అది ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కాలేజెస్లో ఏఐఎంఎల్ అని డైరెక్ట్గా స్ట్రీమ్ పెట్టేస్తున్నారు. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ లాగా, IT లాగా అది కూడా పెట్టేస్తున్నారు. సో యూజువల్గా మనకేంటంటే బీటెక్ కానీ ఏదైనా గ్రాడ్యుయేషన్ చేయాలన్నా కూడా అప్పుడు అంత మెచ్యూరిటీ ఉండదు. అంటే ఏ స్ట్రీమ్ తీసుకోవాలి అసలు, దాని తర్వాత మన ప్లానింగ్ ఏంటి, అసలు మనకి ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నాం, జాబా, బిజినెస్, లేకపోతే ఏం చేద్దాం అనుకుంటున్నాం అని. ఇన్ కేస్ స్ట్రీమ్ అనేది ఆబ్వియస్గా మనం వెళ్ళిపోతాం తెలియకుండా. బట్ బయటకు వచ్చిన తర్వాత ఏ స్ట్రీమ్ అయినా కూడా మొత్తం ఐటీకే ఇంట్రెస్ట్ చూపిస్తారు. మొత్తం నాకు సాఫ్ట్వేర్ జాబ్స్ కావాలని అంటారు. సో కాంపిటీషన్ పక్కా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. సో ఏఐ అనేది ఫర్ ఎగ్జాంపుల్ బయట ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లోనే ఫస్ట్ నేర్చుకుంటారు. ఎందుకంటే వర్చువల్గా నేర్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు face to face class room training అంటే అది ఏమవుతుందంటే మన ప్రాజెక్ట్స్లో కానీ రియల్ టైం వర్క్ ఎన్విరాన్మెంట్లో అంత అది యూజ్ అవ్వదు. ఎందుకంటే ఫేస్ టు ఫేస్ అనేసరికి మనకి ఇంజనీరింగ్లో కూడా అదే ఉంటుంది, క్లాస్ రూమ్ ట్రైనింగ్ అని. సో వర్చువల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఉంటాము, మన క్లయింట్ కానీ మనతో వర్క్ చేసే వాళ్ళు కానీ వేరే లొకేషన్స్లో ఉండి వర్క్ చేస్తుంటారు. సో ఆ వర్చువాలిటీ అనేది మనం దాన్ని మనం ఇన్కల్కేట్ చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. సో ఫస్ట్ ఏఐ నేర్చుకోవాలంటే అసలు ఏ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళొచ్చు అసలు?